మసూద్ అజార్ వాస్తవానికి వీడొక అతిపెద్ద ఉగ్రవాది. ఉగ్రవాదే కాదు, ఉగ్రవాదులను తయారు చేసే ఒక సంస్థకు చీఫ్. అదే జైషే మొహమ్మద్ అనే ఒక సంస్థకు, ఉగ్రవాద సంస్థకు చీఫ్. అసలు ఇలాంటోడు భూమి మీద ఎందుకు బతుకున్నాను రా దేవుడా అని ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే మొత్తం ఫ్యామిలీ అంతా మొత్తం తునాతునకలు అయిపోయారు, పిల్లలతో సహా లేచిపోయారు. ఎందుకు? ఒక ఉగ్రవాద స్థావరంలో తలదాచుకున్నారు. ఆ ఉగ్రవాద స్థావరంలో పిల్లలు లేదంటే మహిళలు ఉంటారని చెప్పి ఎవడు ఊహిస్తాడు? కాకపోతే ఇక్కడ టార్గెట్ ఉగ్రవాద స్థావరాలను టార్గెట్ చేసింది భారత్ ఆర్మీ. దీంతో ఆ ఉగ్రవాద స్థావరంలో ఉన్న వీడు తప్ప, ఈ ఈ మసూద్ అజార్ అనేవాడు తప్ప మొత్తం ఫ్యామిలీ మొత్తం దాదాపు పద్నాలుగు మంది ఫ్యామిలీలో చనిపోయారట. అలాగని చెప్పి వీడు ఏమైనా బాధపడుతున్నాడా? లేనిపోని వేదాంతాలు వల్లిస్తున్నాడు. ఏంటంట, ఖురాన్ చెప్పిందంట, ఇటు ఎంతో ప్రేమ ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకెళ్తాం, అందుకనే నా ఫ్యామిలీ మీద అల్లాకు ఎంతో ప్రేమ ఉంది, తీసుకెళ్ళిపోయారు, ముందే రాసి పెట్టుకుంటారు ఎవరిని ఎప్పుడు తీసుకెళ్లాలో అనేది. నాకు ఈ అవకాశం రాలేదు, నాకు ఈ అదృష్టం రాలేదు, వాళ్ళందరూ అదృష్టవంతులు అందుకే వెళ్ళిపోయారు అని చెప్తున్నాడు. ఇదొక ఇదొక రకమైన వేదాంతం అనమాట, వితండవాదం. వేదాంతం అని కూడా అనకూడదు, వితండవాదం అనమాట ఇది. చేసిన తప్పును తప్పని ఒప్పుకోక, కుక్కతోక వంకర లాంటి బుద్ధి మాది, మేము మారమని చెప్పుకోలేక, ఇది ఈ వీళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు ఇవన్నీ ఒక రకంగా ఈ తరహా వ్యాఖ్యలు. ఈ లేదంటే ఒక చావు దెబ్బ తగిలినా సరే ఈ మసూద్ అజార్ లాంటి వాడు ఇంకా భూమి మీద ఎందుకు బతుకున్నాడా అనేది వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆలోచించుకుంటున్నారు. వాడికి మాత్రం మా బుద్ధి కుక్కతోక వంకర లాంటిది, ఈ బుద్ధి అయితే మారదు, మేము ఇలాగే ఉంటాం అనే ప్రయత్నం. కానీ మరొకసారి ఈ ఆపరేషన్ సింధూర్ లాంటి మరొక కీలక దాడి జరిగితే మొత్తం పాక్ మొత్తం తుడిచిపెట్టుకుపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ దిశగా మూడో కన్ను తెరవడానికి అసలు మన ఉగ్రరూపం ఎలా ఉంటుందో చూపించడానికి కూడా మోడీ సిద్ధంగా ఉన్నారు. మరి ఇలాంటి వెధవల్లో మార్పు రావాలని కోరుకోవడం కూడా తప్పే.